Hello hi guys, welcome back to our channel. ఈరోజు అయితే godam pindi deepalu చేసిన దీపాలు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అదే godam pindi deepalu. దాంట్లో కొంచెం కలర్ యాడ్ చేసిన, సో అందుకని కలర్ వచ్చింది. ఒక బౌల్లో అయితే ఇలా godam పిండిని యాడ్ చేసి వేసుకుందాం. చూడండి గాయస్, చిన్న చిన్న బెల్లం ముక్కలు అన్నమాట. ఇవి కూడా వేసేస్తున్నా. బెల్లం కొంచెం తురిమేసి యాడ్ చేసేస్తున్నా. పిండి దీపాలు కదా, సో దేవుడి దగ్గర వెలిగించాలి కదా, సో దేవుడి దగ్గర పెడతాం కదా, సో అందుకని బెల్లము అండ్ కౌ ఘీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ ఘీ అయితే నేను సూపర్ మార్కెట్లో తీసుకున్న కౌ ఘీ. ఇది కొంచెం యాడ్ చేసేసిన. మిల్క్ కాకుండా కొంచెం వాటర్తో అయితే ఈ దీపాలు, godam pindi deepalu అయితే చేస్తున్నా. కొంచెం అయితే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒక గ్లాస్లో వేసేసుకొని, ఇది green food colour friends. Main అయితే దీపాలు ప్రిపేర్ చేద్దాము, తయారు చేద్దాము అన్నట్టు తీసుకొని వచ్చిన ఈ food colour, green colour. So ఈ గ్లాస్లో అయితే వేసేసుకుందాం. ఈ క్వాంటిటీలో వేసేసి నార్మల్గా కాకుండా ఇలా కలర్ఫుల్గా చేస్తే ఇంకా దేవుడి గది చాలా ప్రకాశవంతంగా అండ్ అందంగా కనిపిస్తుంది కదా. సో అందుకని నేనైతే ఈ కలర్ఫుల్ దీపాలను అయితే చేసిన. చూడండి, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసిన ఫుడ్ కలర్లో ఈ కలర్ వచ్చేసింది, గ్రీనిష్ కలర్, డార్క్ గ్రీన్. ఇప్పుడు వాటర్ వేయగానే ఈ కలర్ వచ్చిందనమాట, ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. కానీ దీపాలు చేసేసరికల్లా ఎండింగ్కి వచ్చేసరికల్లా మాత్రం డార్క్ గ్రీనే వచ్చింది. ఎందుకంటే అవి ఎండలో ఆరబెట్టి తీసేసరికల్లా డార్క్ గ్రీన్ అయితే వచ్చింది. ఫుడ్ కలర్ అయితే మాత్రం దీపాలు వచ్చినాయి. వాటరు అండ్ ఘీ అండ్ తురుముకున్న బెల్లం ఈ మొత్తం మాత్రము యాడ్ చేసుకున్న పిండితో ఇలా ఈక్వల్గా కలిపేసేసుకొని చూడండి గాయస్, బెల్లం ఇలా ఉంటే అన్నమాట గరుకు గరుకుగా ఉంటుంది కదా. సాఫ్ట్గా రావాలంటే దాన్ని పిండిలాగా ప్రిపేర్ చేసేయాలి. సో అప్పుడే స్మూత్గా వస్తుంది. కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకున్న. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఏదో తినే ఐటమ్ అన్నట్టు అనిపిస్తుంది, తినేయాలనిపిస్తుంది. అక్కడక్కడైతే ఈ జాగరీ పీసెస్ అయితే ఇలా ఉన్నాయి. సో ఇలా ముద్దలాగా బౌల్లాగా ప్రిపేర్ చేసేసుకొని మనము పక్కన పెట్టేసుకుందాం. స్మూత్గా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాము.
సో ఈక్వల్ క్వాంటిటీ కలిసిపోతుంది కదా పిండి. సో దీన్ని అయితే ఒక బౌల్లో వేసేసేసి పైన మూత కప్పేద్దాం. ఒక 10 or half an hour పాటు ఇలా కప్పేసేద్దాం. తర్వాత తీసి చూస్తే ఇలా ఉంది పిండి, కొంచెం ఈక్వల్గా కలిసిపోయింది. అండ్ ఇప్పుడైతే దీపాలు చేయడానికి రెడీగా ఉంది. నేనైతే మన టీ కప్స్ ఉంటాయి కదా, బయట టీ తాగితే ఆ కప్స్ అయితే నేను ఒక 10 వరకు తెచ్చుకున్నా షాప్లో నుండి. ఎందుకంటే షేప్ రావడానికి, మామూలుగా అయితే షేప్ రావట్లేదు. ఇంతకుముందు నేను బియ్యపిండి దీపాలు చేసినప్పుడు అంత షేప్ రాలేదనమాట. సో అందుకని మంచిగా నీట్గా ఉండడానికైతే నేనైతే ఈ పిండి దీపాలు, గోధుమ పిండి దీపాల కోసం అయితే ఈ కప్స్ తెచ్చుకున్నా. ఇలా హాఫ్ హాఫ్ పెట్టేస్తున్నాను అనమాట. పిండి మొత్తం ఇలా ఈ గ్లాస్లో పెట్టేస్తున్నాం. లోపల కుండీ కోసం అయితే ఇలా ఆయిల్ ఎక్కువ పట్టి ఇంకా ఎక్కువసేపు ఉండాలన్నట్టు దీపము నేను పెట్టి ఇలా చేద్దాం అనుకున్న షేపు, బట్ అది కుదరట్లేదు. సో అందుకని అది పక్కన పెట్టేసి ఇలా ఫింగర్స్తో అయితే చేసేస్తున్నాయి దీపాలని. అయినా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మనము కొనుక్కునే మట్టి దీపాలు ఉంటాయి కదా, వాటికి కొంచెం షేప్ ఉంటుంది కదా, దీపం షేపు అది రావడానికి కొంచెం ఇలా చేసిన చాలా స్మూత్గా ఉంది అండ్ చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూడండి, ఒక కప్లో అయితే చేసి పక్కన పెట్టేసిన. ఒక 11 to 12 pieces అయితే చేసిన అనమాట ఈ దీపాలు. సో ఇంకొక దీపానికి అయితే రెడీ చేసేసుకుంటున్నా. ఇంకో ప్లాస్టిక్ కప్పు ఇవి తీసేసుకొని ఇలా చేసేసుకుంటున్నా. ఈ వైట్ అండ్ గ్రీన్ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సేమ్ ఇలా చేసుకుంటే బాగుంటుంది అనుకున్నాం, బట్ ఎందుకు ఇంకా కలర్ అనుకొని పెట్టేసిన అనమాట. ఇలా చూస్తుంటే నాకైతే చాలా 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 అందంగా కనిపించింది ఈ కప్స్ అయితే. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇవి తినే ఐటెం లాగానే ఉంది, స్మూత్ అండ్ షైనీగా కూడా కనిపిస్తుంది. సో దాంట్లో కొంచెం మనము ఘీ యాడ్ చేసేసినాం కదా, సో పైగా ఇంకా గోధుమ పిండి కాబట్టి కొంచెం షైనీగా కూడా కనిపిస్తుంది ఇలా చేసినప్పుడు. కానీ కొద్దిసేపు ఎండబెట్టిన తర్వాత అయితే కలర్ చేంజ్ అవ్వడంతో సో అంత ఏం లేదు, కానీ డార్క్ గ్రీన్లో చాలా బాగా నచ్చింది. ఇలా అయితే ఒక్కొక్క కప్పులో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేస్తున్నా. ఆయిల్ కూడా చాలా అంటే కొంచెమే కొంచెమే పీల్చుకుందన్నమాట.
ఎక్కువ పీల్చుకోలేదు ఆయిల్ కూడా. సో నాకైతే ఇలాంటి దీపాలే మంత్లీ ఆర్ వీక్లీ వన్స్ చేసేసుకొని ఒక 30-40 వరకు చేసేసుకొని ఇంట్లో పెట్టేసుకోవాలి దేవుడి దగ్గర అనేసుకున్నా. సో నేను చేసిన ఈ పిండి దీపాలు, godam pindi deepalu అండ్ గ్రీనిష్ కలర్ దీపాలు మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇంకా నచ్చకపోతే ఈ షేపు అండ్ ఈ దీపాలు మీకు నచ్చకపోతే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎవరైనా చూసి మాత్రం ఇవి ఏంటి పిండి వంటలా ఏమో అనుకోవచ్చు, అలానే అనిపిస్తుంది. దివాళీ వస్తుంది కదా, దివాళీ ఫెస్టివల్ కోసము నేను చేసిన దీపాలే పెట్టాలన్నట్టు ఇలా ప్రిపేర్ చేసేసిన. మనం ప్రిపేర్ చేసి ఇలా పెడితే చాలా మంచిగా అండ్ హ్యాపీగా అనిపిస్తుంది కదా, అదొక ఆనందము. బయట తీసుకొని ఇలా పెట్టడం కంటే మనం ప్రిపేర్ చేసింది ఇంట్లో ఇలా దీపాలు దేవుడి దగ్గర బయట పెట్టేస్తే అబ్బబ్బా సంతోషమే వేరు. ఆల్మోస్ట్ అయితే అన్ని దీపాలు రెడీ అయిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ పెట్టేస్తున్నాయి ఇలా. మీకైతే ఈ దీపాలు నచ్చింది అనుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన దీపాలు నచ్చింది అనుకుంటా. Thank you for watching friends. ఇంకెందుకు ఆలస్యం, రెడీగా పెట్టేసుకొని ఎండలో పెట్టేసుకుందాం. Bye bye.